వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు అన్నారు, ఏం జరిగింది? పంచాయతీకి రమ్మని నాకు ఎందుకు కబురు పెట్టారు? వెంకట్రావు గారు, వెంకట్రావు గారు ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా మా బావగారికి విశ్రాంతి తీసుకునే అవకాశమే లేదా? ఆరోగ్యం ఏం జరిగింది? ఆరోగ్యం బాగాలే రమ్మని నాకెందుకు కబురు పెట్టారు? ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా మా బావగారికి విశ్రాంతి తీసుకునే అవకాశం లేదా? మీరండి రఘురాం గారు, మీ ఆరోగ్య పరిస్థితి మాకు తెలుసు.
ఆ పక్కన పట్టుకో అక్క.
రఘురాం గారు, మీ ఆరోగ్య పరిస్థితి మాకు తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఇక్కడికి రమ్మని, వినండి వినండి ఫస్ట్ వినండి.
అది.
ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పినందుకు మమ్మల్ని క్షమించండి. పద్మ గారు పిలిచారుగా, విషయం చెప్పండి. ఊరు పెద్ద ఇంకొకళ్ళు, ఇది మీ ఇంటి సమస్య కాబట్టి మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది. చెప్పకండి అమ్మా, వినండి. సీనన్న, మా ఇంట్లో ఏ సమస్య లేదు, మేమందరం బాగానే ఉన్నాం. చలపతి గారు, మీరు మీరు బాగానే ఉంటారు, మీ వల్ల మాకు సమస్య వచ్చింది. శివరాం గారు, సమస్యలు సృష్టించేది మీరు. పార్వతి గారు, అక్క గుట్టిగా బతికే వాళ్ళని ఇలా రోడ్డుకి ఎడ్చని ఏమైనా బాగుందా అని ఆమెతో ఎదురుగా మిమ్మల్ని, అక్క గుట్టిగా బతికే వాళ్ళని ఇలా రోడ్డుకి ఎడ్చని ఏమైనా బాగుందా?